రామలక్ష్మి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని కూరగాయల్ని కట్ చేస్తూ ఉంటుంది. అంతలో అక్కడే పక్కన కూర్చొని ప్రశాంత్ కాఫీ తాగుతూ రామలక్ష్మిని మత్తుగా చూస్తూ ఉంటాడు. ప్రేమగా తన వైపు అలాగే చూస్తూ ఉంటాడు. సడన్గా రామలక్ష్మి ఫాస్ట్గా కూరగాయలు కట్ చేస్తూ సడన్గా వేలు తెగుతుంది. అమ్మా అని చెప్పి గట్టిగా అరుస్తుంది. అప్పుడే ప్రశాంత్ పరిగెత్తుకొని వెళ్ళిపోయి రామలక్ష్మి చెయ్యి తీసుకొని వేలు తీసుకొని నోట్లో పెట్టుకుంటాడు. సడన్గా రామలక్ష్మి చూసి షాక్ అవుతుంది. అంతలో లాగి పెట్టి చెంప మీద కొడుతుంది ప్రశాంత్ని. అందరూ అక్కడికి వచ్చేస్తారు. రాగానే శౌర్య దగ్గరికి వచ్చి ఏంటి రామా ఏమైంది అని అంటూ దగ్గరగా వస్తాడు. వచ్చేసరికి రామలక్ష్మి ఇంకా చెప్పకుండా ఇలా కవర్ చేస్తుంది. అది కూరగాయలు కట్ చేస్తుంటే వేలు తెగింది అని అంటూ చెప్పేసరికి ఇక అప్పుడే శౌర్య కూరగాయలు కట్ చేస్తే వేలు తెగిందా, నువ్వెందుకు కష్టపడుతున్నావు, కూరగాయలు కట్ చేయాలంటే నేను ఉన్నాను కదా, నేను కట్ చేస్తాను అని శౌర్య అంటూ ఉంటాడు. అప్పుడే ప్రశాంత్ ఇలా అంటాడు, లేదు ఎవరు కష్టపడటానికి వీల్లేదు, ఈరోజు మీరందరికీ రెస్ట్ ఇచ్చేస్తున్నాను, నేనే బయట నుంచి ఫుడ్ని ఆర్డర్ చేస్తాను అని ప్రశాంత్ అంటాడు. అందరూ అక్కడే ఉండగా ప్రశాంత్ ఇలా ఫోన్ తీసి లాక్ ఓపెన్ చేస్తూ ఉంటాడు. అప్పుడే రామలక్ష్మి అలా డీప్గా పాస్వర్డ్ని చూస్తూ ఉంటుంది. ప్రశాంత్ ఇలా తన ఫోన్ పాస్వర్డ్ నొక్కుతూ ఉన్నప్పుడు రామలక్ష్మి చూస్తుంది. చూసిన తర్వాత ప్రశాంత్ ఆర్డర్ పెట్టాక తన గదిలోకి వెళ్ళిపోయి ఫోన్ అక్కడ పెట్టేసి వెళ్ళిపోతాడు. అప్పుడే రామలక్ష్మి వెనక నుంచి వెళ్ళి మెల్లగా ఫోన్ తీసుకొని ఫోన్ చేస్తుంది. ఫోన్ చేయగానే అస్మిత ఫోన్ లిఫ్ట్ చేసి ఇలా అంటుంది, ఏంటి ఎన్నిసార్లు చెప్పాను, పదే పదే నువ్వు నాకు ఫోన్ చేస్తే రామలక్ష్మికి డౌట్ వస్తుందని చెప్పాను కదా, కోటి రూపాయలు ఇచ్చి నిన్ను కొన్నాను, ఎందుకు రామలక్ష్మిని నువ్వు పడేయటానికి, దాన్ని నువ్వు ఒక ఏకమైపోతే దాన్ని నువ్వు పట్టేసుకుంటే శౌర్య నాకు దగ్గరైపోతాడు, అలా ప్లాన్ చేస్తే నువ్వేంట్రా బాబు నాకు మళ్ళీ మళ్ళీ ఫోన్ చేస్తావు అని అంటూ అనేస్తుంది అస్మిత. ఆ మాటలు విని రామలక్ష్మి షాక్ అవుతుంది. నేను చెప్పాను కదా అస్సలు ఫోన్ చేయొద్దు, నేను కుదిరినప్పుడే ఫోన్ చేస్తాను, అయినా ఫోన్ చేశావు అంటే రామలక్ష్మి ఒక్కసారి పసిగట్టిందంటే మన గురించి మొత్తం తెలుసుకుంటుంది, అందుకే ఫోన్ చేయొద్దు, నువ్వు ఎలాగైనా సరే ఆ రామలక్ష్మిని పడగొట్టేసేయ్, నీ దారిలోకి తెచ్చుకో, నాకు శౌర్యని వదిలేసేయ్, నేను శౌర్యని పట్టుకుంటాను అనేసి ఇలా మాట్లాడుతూ ఉంటుంది. ఆ మాటలు విని రామలక్ష్మి ఒక్కసారిగా షాక్ అయిపోయి అలాగే వింటూ ఉంటుంది. ఇక ప్రశాంత్ గురించి అస్మిత గురించి తెలుసుకొని రామలక్ష్మి ముందుకు ఎలా వెళ్తుంది, తను ఏ రకంగా ప్రశాంత్ని అస్మితని ఇంకా వాళ్ళ ప్లాన్లో వాళ్ళ వాళ్ళ జీవితంలో నుంచి ఎలా అడ్డుకుంటుంది అనేది రానున్న ఎపిసోడ్స్లో తెలుసుకుందాం.